ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి జాతీయ బ్యాంకులు క్యూ కడుతూ ఉన్నాయి. జాతీయ బ్యాంకులు ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతి కేంద్రంగా వారి కార్యకలాపాలను నిర్వహించేందుకు అక్కడ వారి కార్యాలయాలను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. దానికోసం శంకుస్థాపనకు సంబంధించినటువంటి పనులను కూడా ప్రారంభించబోతున్నారు. అయితే ఇప్పుడు ఆర్బీఐ కూడా అమరావతిలో భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది. దానికోసం అక్కడ భారీ ఎత్తున స్థలాన్ని కూడా కొనుగోలు చేసింది. ఇప్పుడు ఆర్బీఐ అమరావతికి రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆర్బీఐని చూసి మరికొన్ని సంస్థలు కూడా అమరావతిలో పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం పదకొండుకు పైగా జాతీయ బ్యాంకులు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిలో వారి కార్యకలాపాలను ప్రారంభించేందుకు కార్యాలయాలను కూడా ఏర్పాటు చేయబోతున్నారు.
నమస్తే అండి.
దానికి సంబంధించినటువంటి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయి. అయితే ఇప్పుడు ఆర్బీఐ కూడా అమరావతి వేదికగా పనిచేసేందుకు సిద్ధమవుతుందని, అందుకోసం వారి కార్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేసేందుకు భారీగా భూమిని కూడా కొనుగోలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇంతకీ ఆర్బీఐ ఇప్పుడు అమరావతిలో ఎన్ని కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టబోతోంది, దాని ద్వారా ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభించేటువంటి అవకాశం ఉంది, ఆర్బీఐని చూసి ఏ ఏ సంస్థలు అమరావతికి వచ్చేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఒక ఒక విషయం మీకు కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇవాళ ఆర్బీఐ వస్తుంది అంటే మిగతా బ్యాంకులు కూడా క్యూ కడతాయి అక్కడ.
ఆల్రెడీ ఇప్పటికే క్యూ కట్టేసాయి.
క్యూ కట్టాయి అంటే పనులు మొదలు పెడతాయి. అంటే స్థలాలు కొనడం, అక్కడ వాళ్ళ మెయిన్ బ్రాంచ్ లాగా ఒక బ్రాంచ్ పెద్దది పెట్టుకోవటం, ఇవన్నీ. సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది, ఇరవై తొమ్మిది కూడా కూటమిదే అనేది ఒకటి మీకు తేటతెల్లం అవుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి నేను ఇరవై తొమ్మిది ముఖ్యమంత్రిని టూ పాయింట్ ఓ వస్తే అన్నీ మిమ్మల్ని తరిమేస్తాను, లేకపోతే బట్టలు కూడా తీసుకొడతాను అన్నాడు కదా. ఇప్పుడు దానికి అవకాశం కనిపించట్లేదు అనేది మీకు అర్థమవుతుంది.
ఓకే.
అంటే ఏ రకంగా అంటే ఇప్పుడు ఆర్బీఐ అక్కడికి రావాలి అనుకుంటే మొత్తం అన్నీ కూడా వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. తర్వాత ప్రజల నాడి కూడా తెలుసుకుని ఉండొచ్చు. అంటే డైరెక్ట్గా కాకపోయినా ఒక సంస్థ ద్వారా అయినా, లేదు ప్రభుత్వమే ఒక సర్వే చేయించిందా మనకు అది తెలియదు. అంటే అలా తెలుసుకోకుండా మాత్రం వాళ్ళు ఖచ్చితంగా అక్కడ నాలుగు ఎకరాల భూమి పన్నెండు కోట్లు ఇచ్చి కొంటారా? కొనరు కదా. అది కూడా నేలపాడులో కొన్నారు. నేలపాడు ఇంచుమించు జగన్ ఇంటికి దగ్గరగా వస్తుందేమో.
ఓకే.
సో అంటే ఇక్కడ జగన్ ఇంటి కోసం కొనమని ఉండదు అక్కడ. వాళ్ళకి ఎక్కడ భూమికి వచ్చి చౌకగా వస్తుంది అనుకుంటే ప్రభుత్వం నుంచి వాళ్ళు నాలుగు ఎకరాలు కొనుగోలు చేశారు. అంటే వీళ్ళందరూ అంటున్నారు కదా, ఇన్ని వేల ఎకరాలు ఎందుకు పూల్ చేసింది ప్రభుత్వం, ఏంటి రాజధాని అంటే అన్ని అంత అవసరం లేదు అని. ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టుకోవటానికి ఇన్ని ఎకరాలని చెప్పి మీరు కట్టుకుని ఒక రాజధాని నిర్మించినప్పుడు ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అంటే, మనం గతంలో కూడా చెప్పాం, భూమి ప్రభుత్వం చేతిలో ఉన్నప్పుడు కబ్జాలకు గురవదు ఒకటి, రెండు రేట్లు కొంచెం అనుకూలంగా ఉంటాయి ఎవరికి కొనే వాళ్ళకి. ఇంకా ఇప్పుడు ఈ సంస్థలు వచ్చాయి, ఈ సంస్థలకి కొంచెం తక్కువ రేటుకో లేకపోతే ఉన్నంతలో కొద్దిగా ఆలోచించో వాళ్ళు అమ్మడం జరుగుతుంది. అంటే సంస్థలు కూడా ముందుకు వస్తాయి. తర్వాత మొన్న మొన్న మీరు వైజాగ్ చూసారు, టీసీఎస్ కావచ్చు మరొకటి కావచ్చు, తొంభై తొమ్మిది పైసలకి ఎకరా వాళ్ళకి లీజ్కి ఇవ్వటం జరిగింది. అంటే ఇవన్నీ చేయటానికి ఇదే ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉందనుకోండి, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తారు? డిమాండ్ చేసినప్పుడు వీళ్ళు ముందుకు రారు కంపెనీ పెట్టడానికి. వాళ్ళు ఎక్కువ రెంట్తో తీసుకున్నారు అనుకుందాం, ఇంకా ప్రజలకి ఏం బెనిఫిట్ ఉంటుంది? ఏముండదు. వాళ్ళు రెంటు ఇచ్చేవాళ్ళు టెనెంట్ అండ్ ఓనర్ అనే ఒక ఇదిలో వెళ్ళిపోతుంది. ఇక్కడ అలా కాదు, మీకు మేము ఇంత రెంట్ వస్తున్నప్పటికీ మీకు మేము తొంభై తొమ్మిది పైసలకే ఇచ్చాం కాబట్టి మీరు మా యువతకి మీరు ఏమైనా చేయాలి అని ఇక్కడ డిమాండ్ చేస్తారు ఒకటి. రెండోది, ఆర్బీఐ రావడం వల్ల బ్యాంకింగ్ వ్యవస్థ చాలా అవసరం మనకి. ఇప్పుడు ఇంత ఇన్ని కంపెనీలు వచ్చేటప్పుడు, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అన్నారు మీరు, అంటే ఇంతమంది ఎంప్లాయీస్ వస్తారు, ఇంత అంటే ఆర్థిక లావాదేవీలు జరుగుతాయి కాబట్టి బ్యాంక్స్ చాలా అవసరం. అందులో Reserve Bank top most bank. So అలాంటి బ్యాంకే వచ్చింది అంటే ఎస్బీఐ వస్తుంది, మరొక బ్యాంక్ వస్తుంది, మరొక బ్యాంక్ వస్తుంది. బ్యాంకులన్నీ వస్తే అంటే మనకి అన్ని రకాలుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవుతుంది. అంటే ఒక మనం ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్తాం, ఒక సంస్థ రావడం ద్వారా చుట్టూ అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. సో ఇవాళ ఆర్బీఐ వస్తుంది అంటే ఇవాళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి గుండెల్లో రాయపడుతుంది. ఎందుకంటే తను ఏమంటున్నాడు, నేను వచ్చాక అమరావతి రాజధాని కాదు అంటే ఆయన నిలకడగా ఏ రోజు మాట్లాడలేదు. ఫస్ట్ నుంచి మూడు రాజధానులకు వ్యతిరేకం అన్నాడు ఆయన, అమరావతి కాదు భ్రమరావతికి అమరావతి అన్నాడు అనిపించాడు. ఇన్ని జరిగాక మూడు రాజధానులని ఎలక్షన్స్లో ఓడిపోయాక మేము అమరావతికి ఎప్పుడు వ్యతిరేకం కాదు అన్నాడు అదే నోటితోటి. ఇన్ని జరిగాక ఇవాళ అమరావతిలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పెద్ద ఆఫీస్ పెడుతోంది అంటే అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల మీద నీళ్లు జల్లినట్టు అయింది. అది నేను చెప్పొచ్చేది. కాబట్టి ఫ్యూచర్ అనేది మళ్ళా కూటమిదే ఖచ్చితంగా. అంటే ఎవరైనా పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే కొంచెం ఆలోచించి పెట్టుకోవచ్చు, అంటే వాళ్ళకి ఒక ధైర్యం వస్తుంది. ఇప్పుడు ఏదైనా పెడదామంటే అమ్మో మళ్ళీ ఈ ప్రభుత్వం రాకపోతే అప్పుడు మా పరిస్థితి ఏంటి, ఆ వచ్చిన ప్రభుత్వం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని తరివేస్తానని అంటున్నాడు అని ఆలోచించే ఒక కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఒక్కసారి ఆర్బీఐ ఒక నా పది బ్యాంకులు వచ్చాయనుకోండి, వాళ్ళు ధైర్యంగా అడుగు ముందుకేయటానికి ఉంటుంది. అప్పుడు ఖచ్చితంగా మీకు అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. కాబట్టి ఇవాళ అమరావతి అనేది ఒక మంచి రాజధాని, అమరావతి బాగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. అందుకు తార్కాణం ఇవాళ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అమరావతికి రావడం.
ఇప్పటికే అమరావతి కేంద్రంగా పదకొండు జాతీయ బ్యాంకులు వస్తూ ఉన్నాయి. వారి కార్యకలాపాలను అక్కడి నుంచే ప్రారంభించేందుకు ఆ కార్యాలయాలకు సంబంధించినటువంటి భూమి పూజ చేసేందుకు కూడా సన్నాహాలు సిద్ధం చేశాయి. ఆ కార్యక్రమానికి నిర్మలా సీతారామన్ గారు కూడా రాబోతున్నారు. సో మళ్ళీ ఆర్బీఐ కూడా అక్కడ భారీగా పెట్టుబడులు పెట్టబోతోంది. ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలు ఇప్పుడు అమరావతికి క్యూ కడుతూ ఉన్నాయి. ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా మంచిదే కదండి. ఇవాళ ఒక కేంద్ర ఆర్థిక మంత్రి వస్తున్నారు అంటే అంటే రేపో ఉండడం వల్లేగా వస్తున్నారు. ఇప్పుడు లేకపోతే మామూలుగా ఇప్పుడు విడివిడిగా ఉన్నారు అనుకుందాం, తెలుగుదేశం వేరే బీజేపీ వేరే అనుకుందాం, అప్పుడు పిలిస్తే రావచ్చు రాకపోవచ్చు. కానీ ఇవాళ ఆవిడ వస్తున్నారు అంటే ఒక భరోసా వస్తుందిగా. ఓకే, నిర్మలా సీతారామన్ గారే వచ్చి ఇనాగ్రేట్ చేస్తున్నారు అంటే ఈ బ్యాంకు వాళ్ళకి భరోసా ఇచ్చినట్టే, వాళ్ళకి ఢోకా లేదు, ఇంకా ఫ్యూచరు ఫ్యూచర్ వేరే పార్టీ రాదు, ఈ కూటమి ప్రభుత్వం వస్తుంది అనేదానికి కూడా అదొక తార్కాణంగా ఉంటుంది. కాబట్టి ఇవాళ నిర్మలా సీతారామన్ రావడం వల్ల యాక్చువల్గా చెప్పాలంటే అమరావతి ప్రజలకు ఒక మంచి సంకేతం అది. Because ఎవరైనా పెట్టుబడులు పెట్టాలనుకున్నా, లేదు కంపెనీలు సజావుగా నడుస్తాయని ఒక భరోసా ఇవ్వాలనుకున్నా ఈ ఆవిడ రావటం అనేది చాలా మంచి పద్ధతి. మొత్తం మీద ఎలా చూసుకున్నా కూడా ఇవాళ ఆర్బీఐ రావడం అనేది ఎన్నో మంచి పరిణామాలకు అది ఒక మార్గం సుగమం చేసినట్టుగా అవుతుంది.
Okay madam, thank you so much.
Thank you.